హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. మీరు చూస్తున్న దోశ పేపర్ దోశ. పేపర్లా ఉండేటటువంటి దోశలని పేపర్ దోశ అంటారు. పేపర్ దోశ అంటే ఒకవేళ మీరు పేపర్తో పిండిని రుబ్బేసి దోశ చేస్తున్నానేమో అని అనుకునేరండి, కాదండి. ఇది పిండితోనే చేసే దోశ, పేపర్తో చేసే దోశ అయితే కానే కాదు. పేపర్ దోశ అన్నాను కదా అని చెప్పి పేపర్లతో చేసేదని మీరు పొరబడొద్దండి. ఈ దోశని పేపర్ లాగా చాలా పలసగా ఉంటాయన్నమాట. అందుకని వీటిని పేపర్ దోశ అని అని అంటూ ఉంటారు. ఈ పేపర్ దోశ కోసం నేను బియ్యము, మినపప్పు తీసుకున్నాను. వీటిని చాలా మెత్తగా మిక్సీ పెట్టేసి నైట్ అయితే పక్కన పెట్టేసుకుంటే తెల్లారితరికి ఉబ్బిపోయింది. ఉబ్బిపోయిన తర్వాత ఆ పిండిలో కొంచెం అయితే వాటర్ కలిపేసి దోశ బ్యాటర్ లాగా చేసేసుకొని కొంచెం కొంచెంగా ఒక్కొక్క దోశగా వేసుకుంటూ ఉన్నాము. ఈ దోశని ఒక గరిటెలు వేసుకుంటే చిన్నగా వస్తుంది, రెండు గరిటెలు వేసుకుంటే దాని నిండా నిండిపోతుంది. మనం తీసుకునే బౌల్ని బట్టి ఆ గరిటెని బట్టి ఆ పిండి మిశ్రమం వెడల్పుగా వచ్చేస్తుంటుంది. దాన్ని రెండు వైపులా ఆయిల్ వేసేసి లైట్గా కాల్చేసుకోవాలి. ఈ పేపర్ దోశ చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చూడండి, నేను ఇంతకుముందు చేసిన పేపర్ దోశలు చూసారా, అందులోంచి నా చెయ్యి కూడా ఊపిస్తూ ఉంది. చిన్న చిన్న హోల్స్ లాగా చాలా చిన్న పల్సగా చాలా పలస పలసగా ఉన్నాయి. చాలా బాగా వచ్చేసినాయి. వెంటనే ఇలా వేసిన వేసి ఇలా రుద్దేటప్పటికి ఆ పెనుకం వేడి వేడితో వేడితోనే అదైతే అతుక్కుపోతూ ఉంటుంటుంది. కొంచెం ఆయిల్ వేసేసి గరిటె పెట్టి తిప్పేసుకోవచ్చు, వెంటనే అయిపోతూ ఉంటుంది. కాల్చడం చాలా ఈజీ. ఇవి లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో చేసుకుంటే ఇంత పలసగా రాకుండా పిండి ఎక్కడెక్కడ ముద్దలు ముద్దలుగా ఉండిపోతుంటుంది. లో ఫ్లేమ్లో వేసి రుద్దేస్తుంటే మనకి ఎడల్పుగా వచ్చేస్తుంది, చాలా పలసగా వచ్చేస్తుంది. కొంచెం ఆయిల్ వేసి తిప్పేసుకుంటే సరిపోతుంది. ఈ పేపర్ దోశని మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, మేము కూడా చాలా ఇష్టంగా తింటాము. దీంట్లో ఏదైనా వేసుకొని తినొచ్చు, మనం కర్రీ వేసుకోవచ్చు, చట్నీ వేసుకోవచ్చు, కారం పొడి వేసుకోవచ్చు, ఏది వేసుకొని తిన్నా కానీ చాలా బాగుంటుంది. నేనైతే అరటికాయ చట్నీ చేశాను, అరటికాయ పువ్వుతో చేసిన చట్నీ, అది చాలా టేస్టీగా అయితే ఉంది. ఈ ఈ దోశలు కొంచెం సాల్ట్ వేసుకుంటాము, అవసరమైతే దీని మీద కొంచెం కారం కూడా చల్లుకోవచ్చు, మసాలా కారం కానీ గొడ్డు కారం కానీ చల్లుకొని దీన్ని దీన్ని అంతా స్ప్రెడ్ చేసుకోవచ్చు. అవసరమైతే ఇంకా ఆనియన్ ముక్కలు కూడా వేసుకోవచ్చు. చాలా పలసగా ఉండిపోతుంది కాబట్టి ఇది మాత్రం చాలా తొందరగా కాలిపోతుంది. పైన ఉన్న ఆనియన్ కానీ కారం కానీ ఇలా పొటాటో పొటాటోలతో చేసిన మిక్చర్ కానీ ఉప్మా కానీ, పెసరట్టు ఉప్మా అంటారు కదా, అలాగా ఈ దోశ మీద ఉప్మా కూడా పెట్టేసుకున్నా కానీ ఈ ఆవిరి ఈ వేడికి ఆ దోశ అనేది చాలా బాగా వచ్చేసింది. చూడాలి, పెనం వేడిగా ఉన్నప్పుడు మనం చేస్తుంటే ఇలా మనకు రాసుకుపోతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది, ఎక్కువ జరగదనమాట గరిటె. అందుకని కొంచెం లో ఫ్లేమ్లో ఉన్నప్పుడే పిండిని అయితే పోసుకొని ఇలా రుద్దేసుకుంటుంటే చాలా తొందరగా చాలా ఎక్కువగా స్ప్రెడ్ అయిపోతుంటుంది, చాలా పలసగా వచ్చేస్తూ ఉంటుంది. ఈ దోశలోనే నాలుగైదు ఈజీగా తినేయొచ్చు. ఎంత తిన్నా కానీ మనకైతే తనివి తీరదండి. కడుపు నిండిపోయి అబ్బా కడుపు నిండిపోయింది అని మనం అనుకోవాల్సిందే కానీ తినే కొద్దీ తినాలనిపిస్తాయి. టేస్ట్లో వేరే టేస్ట్. ఈ పేపర్ దోశలు చాలా బాగుంటాయి. మా పిల్లలు ఒకటి మమ్మీ అంటారు, ఒకటి కాదు రెండు కాదు మూడు కూడా తినేస్తూ ఉంటారు. వాళ్ళకి చట్నీ ఇష్టం ఉంటుంది, కారంతో కంటే చట్నీలు ఎక్కువగా తింటారు.